అందరికీ నమస్కారం. ఎక్కువ ప్రోటీన్ ఉండి పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఎంతో ఇష్టంగా తినే పనీర్ తోటి వెజ్ కూరల్లోనే టాప్ ప్లేస్లో ఉండేలా రైస్, రోటీ, పులావుల్లోకి తినడం కోసం ఎంతో రుచిగా ఉండేలా మంచి మసాలా కర్రీ ఇప్పుడు చేసేద్దాం. దీనికోసం స్టవ్ మీద ప్యాన్లో ఒక స్పూను ఆవాల నూనె వేసుకొని అర స్పూను జీలకర్ర, అర స్పూను సోంపు, 2-3 స్పూన్ల వరకు ధనియాలు, 4 యాలకులు, 3 లవంగాలు, 10 వరకు మిరియాలు, 3 అనాస పువ్వు రేకులు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు వేసి ఇలా కొంచెం పచ్చితనం పోయే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఈ కూరకి మంచి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ రావడం కోసం ఇక్కడ నేను ఆవాల నూనెని వాడుతున్నాను. మీకు ఆ ఫ్లేవర్ నచ్చకపోయినా లేదా అవైలబుల్గా లేకపోయినా మీరు ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే ఏ నూనెైనా వేసుకోవచ్చు. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత చాలా కొద్దిగా పుదీనా వేసుకొని గ్రేవీ కోసం కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని 3 మీడియం సైజు టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇవన్నీ కలుపుతూ వేయించుకోవాలి. ఇవి కొంచెం మెత్తబడి ఈ మాత్రం వేగిన తర్వాత 10 వరకు జీడిపప్పు పలుకుల్ని తీసుకొని గంటపాటు నీళ్లలో నానబెట్టుకుని ఈ నీళ్లతో పాటు వీటిని కూడా వేసుకుని మరొక 5-6 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, తినే కారానికి తగ్గట్టు ఒక స్పూను పచ్చిమిర్చీలను కచ్చాపచ్చాగా దంచిన పేస్ట్ కూడా వేసి ఇందులో పచ్చితనం పోయే వరకు మరొక 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఈ మాత్రం మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారని వీటిని మిక్సీ జార్లో వేసుకుని చాలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఇందులో వేసిన ధనియాల లాంటి మసాలా దినుసులు సరిగా నలగకపోయినట్లయితే మనం తినేటప్పుడు మధ్య మధ్యలో గరుగ్గా తగులుతూ ఉంటాయి కాబట్టి చాలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కూరకి మొత్తం గ్రేవీ అంతా ఈ పేస్ట్ నుంచే వస్తుంది కాబట్టి మీకు ఎంత కూర అవసరమైతే దాన్ని బట్టి ఈ గ్రేవీని ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న పన్నీరును తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి పెట్టుకుని 5-6 స్పూన్ల వరకు ఆవాల నూనె వేసుకుని ఈ నూనె పొగ వచ్చే వరకు వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూను జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు వేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసుకోవాలి. నూనె బాగా వేడిగా ఉండడం వల్ల మసాలా పేస్ట్ వేసినప్పుడు నూనె చిందే అవకాశం ఉంటుంది కాబట్టి మసాలా పేస్ట్ అంతా నూనెలో కలిసేలాగా గబగబా తిప్పుకోవాలి. ఈ పేస్ట్ అంతా వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి అడుగు పట్టేయకుండా కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఈ పేస్ట్లో పచ్చిదనం లేకుండా ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకుంటేనే కూర రుచిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఓపికగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కూరకి మంచి కలర్ రావడం కోసం 2-3 స్పూన్ల వరకు ఘాటు తక్కువ ఉండి కలర్ ఎక్కువ ఉండే కారం వేసుకోవాలి. ఇప్పుడు పావు స్పూను పసుపు కూడా వేసి కూర టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం పావు కప్పు పెరుగుని తీసుకొని అస్సలు ఉండలు లేకుండా విస్క్ చేసి వేసుకోవాలి. అయితే పెరుగు మరీ పుల్లటిది కానీ మరీ కమ్మటిది కానీ కాకుండా మీడియం టేస్ట్తో ఉండేదైతే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఉండే పచ్చితనం లేకుండా ఒకసారి అంతా బాగా కలుపుకుని వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో కొన్ని నీళ్లు వేసుకుని ఆ నీళ్లు కూడా ఇందులో వేసుకొని కూరకి కావాల్సిన గ్రేవీకి తగ్గట్టు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు కూరంతా ఒకసారి బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఇదే స్టేజ్లో ఉప్పు కారం లాంటివి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పన్నీరు ముక్కలన్నీ వేసి ఒకసారి నెమ్మదిగా కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను మార్కెట్లో దొరికే పన్నీరునే 200 గ్రాముల వరకు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. బయట రెస్టారెంట్స్లో దొరికే పన్నీర్ లాంటి టేస్ట్ రావాలంటే ఈ గ్రేవీలో చిటికెడు టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. గ్రేవీ కోసం నీళ్లు పోసుకుని మూత పెట్టి ఉడికించడం మొదలుపెట్టిన తర్వాత ఈ గ్రేవీ చక్కగా ఉడికి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వడానికి నాకు దాదాపుగా 15 నిమిషాల పాటు టైం పట్టింది. కూర ఇలా చక్కగా ఉడికిన తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అయితే ఈ గ్రేవీ చల్లారిన తర్వాత కొంచెం చిక్కగా అవుతుంది కాబట్టి మరీ గట్టిపడే వరకు కాకుండా ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కూర రైస్, రోటీ, చపాతీలోకే కాకుండా పులావ్ ఇంకా ఫ్లేవర్డ్ రైస్లోకి మరింత రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే ఈ స్పెషల్ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.